కొంతమందికి దేవుడు క్షమించాడన్న నమ్మకం ఉండదు. అందుకే ఆరాధించేటప్పుడు కూడా ఈ అపరాధ భావం లోపల ఉంటుందిగా, నేను తేడా, నేను తేడా, నేను తేడా అని. ఈ ఆరాధించేటప్పుడు కూడా వేనోళ్లకు వెళ్ళిద్దో లేదో దేవుడి దగ్గరికి ఇది, ఎందుకంటే నా అంత చండాలు పోలేడు, నా అంత చండాలకు మనిషి లేదు, నేను నన్ను అంత తేలిగ్గా దేవుడు క్షమించే అవకాశం అయితే లేదు. వీళ్ళు జడ్జ్ చేసుకుంటారు, దేవుడు కాదు, వీళ్ళు చేసుకుంటారు. యేసు రక్తం కడగలేని పాపం ఏదన్నా ఉందా? ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్య రక్తము. కాబట్టి యేసు రక్తమును ఆశ్రయించినప్పుడే నువ్వు కడగబడ్డావు, శుద్ధీకరణ పొందావు. ఈ క్షణాన్ని నిన్ను ఎట్ట చూస్తున్నాడో తెలుసా దేవుడు? కొన్ని నిమిషాలకు ముందు మనం ఘోరపాపి అని పాడాం, కానీ ఈ క్షణాన్ని నిన్ను ఎట్ట చూస్తున్నాడో తెలుసా? పరిశుద్ధుడు పరిశుద్ధురాలు అని చూస్తున్నాడు ఆయన.